ఇంకొకటి, దావూది సాంగ్ పెట్టలేదు ఎందుకు మనకి? ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తారా?
యాడ్ చేసే ప్రయత్నం అయితే ఉంది, కాకపోతే దానికి సెన్సార్ ఫార్మాలిటీస్ ఉంది.
ఓకే
అదే మనం ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసేసుకోలేము. సో సెన్సార్ ఫార్మాలిటీస్ ఉంది.
ఓకే
అండ్ పైగా it's not one language, it's it's four five languages outputs కదా. So censor takes time.
Okay.
దావుదీ పాట తీసేయడానికి it was a collective decision అండి. నాది, శ్రీకర్ ప్రసాద్ గారిది అండ్ శివది. సినిమా చూస్తూ ఉంటే కథ చాలా సీరియస్గా ట్రావెల్ అయిపో మొదలైపోయింది అప్పుడే. అప్పుడే కథ సీరియస్గా టేక్ ఆఫ్ అయింది. ఆ టేక్ ఆఫ్ జరుగుతుంటే అందరికీ we felt it was a break. మామూలుగా యూజువల్గా అయితే అందరికీ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా, ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది.
అవును,
డాన్స్ అద్భుతంగా ఉండింది, కానీ ఎందుకో మాకే బ్రేక్ అనిపించింది.
ఓకే,
we felt లేదు, కథని చెప్పే ప్రయత్నంలో మనం అడల్టరేట్ చేయకూడదు, కరెక్ట్ కాదేమో అది.
అంటే కథలోంచి కాసేపు బయటకు తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళటం కదా అని that's very biggest sacrifice అది.
కరెక్ట్ కరెక్ట్. కానీ I think కరెక్ట్.
because ఆయన డాన్స్ నెంబర్ పైగా.
అంటే ఆ సాంగ్ని బయట చూసి ఎంజాయ్ చేశాము. అండ్ ఒక రకంగా నాలాంటి ప్రేక్షకులకైతే మీరు సక్సెస్ సాధించారనే చెప్పాలి. నాకు గుర్తు రాలేదు
Yeah,
Exactly.
ఈ సాంగ్ ఉంది కదా రాలేదు కదా అనే విషయం.
so that's the power of story.
నాకు తర్వాత వచ్చిన తర్వాత ఆలో ఈ సాంగ్ నేను చూడలేదేంటి అప్పుడు ఆలోచించానే కానీ it is never hindering my thought that ఇప్పుడు దావూది వస్తుంది, ఇప్పుడు దావూది సాంగ్ వస్తుంది అనేది రాలేదు.
Yeah, అవునవును.
And so it was it was the right decision అయితే.
Right decision, correct, it was the right decision, absolutely.
But obviously because మన ప్రేక్షకులు ఎప్పుడు ఆయన డాన్స్ ఆడటం అనేది వాళ్ళ సినిమాలో వాళ్ళ భాగంగా ఫీల్ అవుతారు కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ ఆ పాట కూడా చూడాలని ఉంది అనేది డెఫినెట్గా ఉంటుంది ఆ డిమాండ్.
అవును.